नाजरीन, आप देख रहे हैं रियासत आंध्र प्रदेश का मशहूर व मकबूल यूट्यूब चैनल Bazm e Aaina Vakeel Sab Post. Syed Qudratullah Qadri वकील साहब फिर एक नए पोस्ट के साथ आपके रूबरू हाजिर है। आज की अहम खबर यह है कि आज मई की सोलह तारीख़ है, यानी कि कर्नूल में मई की सोलह तारीख़ को एक ईद के तौर पर मनाया जाता है। टीजी वेंकटेश के फॉलोअर्स की जानिब से, फैंस की जानिब से इस मौके पर बिला मज़हब व मिल्लत की तफरीक़ किए बग़ैर तमाम अफराद जो टीजी वेंकटेश को चाहते हैं, जो साबिक़ा राज्यसभा मेंबर रह चुके हैं बीजेपी पार्टी से और कांग्रेस पार्टी से मिनिस्टर रह चुके हैं, दो बार के एमएलए थे कर्नूल के, उनके बर्थडे के मौके पर बिला तफरीक़ व मज़हब व मिल्लत लोग जाते हैं, उन्हें मुबारकबाद पेश करते हैं, गुल पोशी करते हैं और शाल पोशी करते हैं। इस मौके पर एडवोकेट असलम बादशाह, शुक्र माइनॉरिटी क़ायदीन जहांगीर, नौशाद, सीनियर लीडर तेलुगुदेशम पार्टी और बहुत सारे incharge, ward incharges, corporators, intellectual सब जो है उन्हें जाकर मुबारकबाद पेश करते हुए उन्हें हैप्पी बर्थडे की मुबारकबाद दी। हम भी जो है उनके योम पैदाइश के मौके पर मुबारकबाद देते हैं Bazm e Aaina Vakeel Sab Post की जानिब से। आप देखिए ये खुसूसी रिपोर्ट। सैयद कुदरतुल्लाह क़ादरी वकील साहब को दीजिए इजाज़त।
ఉన్నానంటూ సహాయం చేసేటటువంటి మంచి మనసున్న మహారాజు మన మరొకసారి జన్మదిన వేడుక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ఓకే. పెద్దలు ఇవాళ జన్మదినోత్సవం జరుపుకున్నటువంటి మాజీ రాజ్యసభ సభ్యులు మరి జన్మదినోత్సవం సందర్భంగా వచ్చి ఇక్కడికి విచ్చేసినటువంటి వారు మిమ్మల్ని గురించి మాట
జరుపుకుంటున్న టీజీ వెంకటేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలతో మీకు వెంకటేష్ గారి గురించి మన టీజీ వెంకటేష్ గారు కళా పోషణకి కళా పోషణకి ఆ కళా పోషకులే మన కళ్ళ ముందు ఉన్నటువంటి టీజీ వెంకటేష్ గారు. మనం పూర్తి నిలబడినటువంటి కర్నూలుకు వచ్చిందంటే దాని వెనక నడుస్తున్నటువంటి టీజీ వెంకటేష్ గారే ప్రధాన కారణం అని చెప్తున్నా. మరి సమయం లేదు కాబట్టి ఈ ఇచ్చిన అవకాశం నాకు చాలా స- ఈరోజు.
సో మీరు కొట్టే చప్పట్లే కళాకారులకు సన్మానం రూపొందు కాబట్టి గట్టిగా చప్పట్లు కొట్టి అందరినీ కూడా ఎంకరేజ్ చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. Thank you. నాటకంగా చక్కగా జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం. Stage. Shaking Seshu గారిని సాదర సుస్వాగతం onto the stage.
కళాకారులు అంటే మొత్తం తెలుగు జనాలకందరికీ, ప్రపంచవ్యాప్తంగా ఉండే తెలుగు జనాలకందరికీ లాఫ్ థెరపీ ఇస్తున్నటువంటి తెలుగు వాళ్లకు ప్రతి వారం చక్కని హాస్యాన్ని అందిస్తూ కడుపుబ్బా నవ్విస్తూ నవ్వుల చిరునామాగా మారినటువంటి హాస్య కళాకారులు కూడా
అందరూ సన్మానం పొందినటువంటి వారందరూ ఒకసారి గ్రూప్ ఫోటో కోసం అలాగే అలాగే అలాగే
వినోదిని ఈరోజు సన్మానం అందుకుంటున్నటువంటి వినోద్
అలాగే ముందు ముందుకు రావాలి ప్లీజ్. జబర్దస్త్ కళాకారు.
జబర్దస్త్ కళాకారులు, అత్యంత రసవత్తరమైన హాస్య గుళికల్ లాంటి వారు. ప్రధానంగా అదిరే అభి అభి గారి స్కిట్స్ ఒక ప్రత్యేకత ఉన్నది ఆంధ్ర రాష్ట్రంలో. ఆయన చలనచిత్రాల్లో కూడా నటించారు. చాలా.
కులాలకు మతాలకు అతీతంగా అన్ని కార్యక్రమాలు, దేవాలయాలు కానీ, చర్చిలు కానీ, దర్గాలు కానీ, ఏవి కానీ, ఈద్గాలు కానీ అన్నీ నేను షాదీఖానాలు కానీ మతాలకు కులాలకు అతీతంగా నేను సేవ చేస్తున్నాను. మిమ్మల్ని కోరేది కూడా అదే, నన్ను విభజించద్దండి. నేను మీ అందరినీ ఆ దృష్టిలో చూడలేదు. అందరికీ పెళ్ళిళ్ళు చేసేది గత ముప్పై సంవత్సరాల్లో దేశంలో ఎవడన్నా ఉన్నాడంటే ఒక టీజీ వెంకటేష్ ఉన్నాడు. ఈరోజు కోడ్ ఉన్న ఎలక్షన్ కోడ్ ఉన్నందున పెళ్ళిళ్ళు చేయలేకపోయినాను. లేకపోతే ప్రతి సంవత్సరం అన్ని మతాలు అన్ని కులాల వారికి ప్రతి సంవత్సరం చేస్తూ ఒక్కో జంటకు దగ్గర దగ్గర లక్ష రూపాయలు ఖర్చు పెడుతూ ముందుకు పోతున్నాను. అలాగే మరొక కొన్ని మంచి హ్యాబిట్స్ ఎప్పుడూ చెప్తూనే ఉంటాము. స్మోక్ చేయని వాడు, మా ఎంప్లాయీస్ అంతా మూడు వేల మంది స్మోక్ చేయనివాడు, తాగనివాడు వంటి డిక్లరేషన్ ఇస్తే పదహైదు వందల రూపాయలు నెలకు బోనస్గా ఇస్తున్నాం నెల నెలకు. గత ఇరవై సంవత్సరాలుగా ప్రపంచంలో ఎక్కడా లేదు. సుమారు నలభై లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది ప్రతి నెల. లాభాలు ఉన్ని ఉండకపోని ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకోబోతున్నాం. నీళ్ళే తాగేదానికి నది చుట్టూ ఉన్న ఈ ప్రాంతంలో తాగేదానికి నీళ్ళు లేదు, డ్రైనేజీలు లేవు, రోడ్లు లేవు. ఇది ఒక కొంప, గలీజ్ కొంపగా ఉండేది. దీన్ని నా శక్తి కొద్దీ దీన్ని ఒక రూపురేఖలు దిద్దగలిగాను. మళ్ళీ పది సంవత్సరాలు పది సంవత్సరాలు మీరు మమ్మల్ని ఆదరించలేదు. మళ్ళీ ఆదరిస్తే మళ్ళీ దాన్ని పోయిన నష్టాన్ని కూడుకునే దానికి ముందుకు తీసుకుపోతాన్ని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.